గురుభ్యో నమః. Vagdevi Creations మిత్రులందరికీ అయోధ్యలో రామజన్మభూమిలో రాముల వారి విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు. రామనామం మధురం, రామనామ జపం మంగళకరం. ముందుగా శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయ రత్నదీపం ఆజానుబాహుం అరవింద దళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. అయోధ్యలో రామమందిర నిర్మాణం దాదాపు ఐదు శతాబ్దాల కల. జనవరి ఇరవై రెండవ తారీఖు తేదీ రెండు వేల ఇరవై నాలుగు శోభకృత నామ సంవత్సరంలో శోభాయమానంగా పుష్యమాసం, ఉత్తరాయణ పుణ్యకాలం, శుక్ల ద్వాదశి సోమవారం, అభిజిత్ మేష లగ్నం, మృగశిర నక్షత్రం, లగ్నంలో గురుడు, ద్వితీయంలో చంద్రుడు, ఉచ్చస్థితిలో లాభంలో శని, భాగ్యంలో బుధ శుక్ర కుజగ్రహ సంచారంలో మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాలకు అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడిని విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ జయ జయ మంత్రోచ్చారణతో కన్నుల పండుగగా జరగబోతుంది. ఇక్ష్వాకుల వంశస్థుడు, త్రిమాతృమూర్తుల ముద్దుల తనయుడు, ఏకపత్ని వ్రతుడు, పితృవాక్య పరిపాలకుడు, ధర్మనిరతుడు, సుగుణ సంపన్నుడు, భాతృప్రేమకుడు, దుష్టజన శిక్షకుడు, శిష్టజన రక్షకుడు, ఆది మధ్యాంతరహిత మూర్తి అయినటువంటి ఆ శ్రీరామచంద్రుని సద్గుణ రూపము మంత్రముగ్ధం. శత్రువుని సైతం ఆకట్టుకోగలిగినటువంటి మూర్తిమత్వం కలిగినటువంటి భగవానుడు శ్రీరామచంద్రుడు. అందుకనే మారీచుడు రావణాసురుడితో రామో విగ్రహవాన్ ధర్మః అంటాడు. అంటే ధర్మం మూర్తీభవించినటువంటి స్వరూపము శ్రీరామచంద్రుని రూపము అని అంటాడు. హిందూ ధర్మానికి నిలువెత్తి రూపం ఆజానుబాహుడైన రామచంద్రుని నిత్యం మనందరము తలవని సందర్భము ఉండదు కదా.
అందుకే ఏ శుభకార్యమైనా ముందుగా నూతన గృహప్రవేశం సందర్భంలో రాములు వారి పట్టాభిషేకం పటంతో పాటు సీతారాముల్ని ఆదర్శవంతమైనటువంటి జంటగా భావిస్తూ గృహప్రవేశము చేస్తారు. అలాగే పసిపిల్లలకు స్నానం ఆచరించే సందర్భంలో శ్రీరామ రక్ష సర్వజగద్రక్ష అంటూ రామాయణి తలుస్తాం. అలాగే రామభజన కార్యక్రమం శ్రీరామనవమి నాడు ప్రత్యేకంగా నిర్వహిస్తాం. ఈ కార్యక్రమానికి జనులందరూ రామదండులా తరలి వస్తున్నారంట. హిందూ ధర్మం ప్రకారం కట్టు బొట్టు సంస్కృతి సంప్రదాయం మన సదాచారం. శ్రీ రామజన్మభూమి ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో రామ విగ్రహ ప్రతిష్టను అయోధ్యలో ఈ సత్కార్యమును ప్రారంభించినటువంటి శుభ తరుణంలో భూపూజకు ఉపయోగించిన అక్షతలను సేవా దృక్పథంతో ఇంటింటా ప్రతి గుమ్మం వద్దకు వచ్చి హిందూ ధర్మ ప్రచార పరిషత్ వారు పంచడం వారి సేవకు శతకోటి నమస్సులు. ఈ అక్షతలను ఇంటిల్లపాది సత్కార్యం నిమిత్తం దిగ్విజయం పొందగోరు వ్యక్తులు, కళ్యాణం కోసం వేచి ఉన్నటువంటి భక్తులు తలపై ఉంచుకోవడం శ్రేయస్కరం. అలాగే మన సనాతన ధర్మం ప్రకారము ముందుగా మనందరం కూడా పంచభూతాలను అర్చించడం అనేది సాంప్రదాయం. అందుకనే ఆ రామజన్మభూమిలో రాముల వారి విగ్రహ ప్రతిష్ఠ జరిగినటువంటి ఆ శుభ తరుణంలో ఐదు ప్రమిదల్లో ఆవు నేతిని అలాగే ఆ జ్యోతులని వెలిగించి మనలో ఉన్నటువంటి ఆ యొక్క జ్ఞాన సంపదని పెంపొందించుకుందాం. అలాగే రాములు వారిని రామ అని పిలిచినంతనే పలుకుతాడని ప్రతీతి. అందుకనే జయమంత్రాన్ని మనందరం కూడా పఠిస్తూ జయమంత్రోచ్చారణతో శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ అంటూ ఈ జయ మంత్రాన్ని ఆలాపిస్తూ అందరం కూడా రాముల వారి విగ్రహ ప్రతిష్ఠ సమయంలో ఒక్కసారిగా మనమందరం కూడా ఈ జయమంత్రాన్ని జపిస్తూ మన హిందూ తత్వాన్ని మనలో పెంపొందించుకుందాం. అలాగే శ్రీరామ రామ రామేతి రమే రామ మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానని. ఇలా రామయ్య గురించి శ్లోకం రూపంలో, పద్యం రూపంలో, మంత్రం రూపంలో ఇలా ఎన్ని రకాలుగా పిలిచినా ఆ రామచంద్రుడు మనందరి కరుణా కటాక్షాలు మనందరి మీద ఎల్లవేళలా ఉండాలని మనందరం కూడా కోరుకుందాం. అలాగే జయము జయము మనకు రాముని దయ ఉండే వరకు, జయము జయము మనకు రాముని దయ ఉండే వరకు, నల్లని నల్లని రూపము వాడు, చల్లని చల్లని చూపులవాడు, విల్లు నమ్మున పట్టిన సీత వల్లభుండు మన వద్దనే ఉండగా, జయము జయము మనకు రాముని దయ ఉండే వరకు, కోదండ రాముని దయ ఉండే వరకు. ఇలా.